మన ఎక్స్ జెడ్పీటీసీ శ్రీనివాస గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు మన గౌరవ మంత్రివర్యులైన సవితమ్మ గారికి, అదేవిధంగా మన ఎంపీ గారైన బికి, అదేవిధంగా మన మడకశిర ఎమ్మెల్యే గారైన ఎంఎస్ రాజు గారికి, మన తిప్పేశమన్న గారికి, ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరాంబాబు గారికి, అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షుల వారైన ఆంజనప్ప గారికి, మాధవనారాయణ గారికి, నారాయణ స్వామి అన్న గారికి, మన బాంబే డైయింగ్ నాగన్న గారికి, మన గురుప్రసాద్ సార్ గారికి, ఓబరెడ్డి అన్న గారికి, ఇంకా వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చేసిన పరిటాల రవి గారి అభిమానులకు, అదేవిధంగా పరిటాల రవి గారితో నడిచిన సీనియర్ నాయకులకు, పత్రికా విలేకరులకు, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పెనుగొండ నియోజకవర్గం అంటేనే గుండెల్లో పెత్తందారులకి అందరికీ కూడా ఆ రోజు రైలు పరిగెత్తిన వ్యక్తి, పరిగెత్తించిన వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో చాలా మంది ఇబ్బందులు కూడా పడ్డారు. పడిన తర్వాత అప్పుడు రామచంద్రరెడ్డి అన్న గారు కూడా మన ఎమ్మెల్యేగా ఉన్నారు, దాదాపు మంత్రిగా కూడా ఉన్నారు. 13 శాఖలకి మంత్రిగా కూడా చేసిన వ్యక్తి రామచంద్రరెడ్డి అన్న గారు. అన్నగారు తర్వాత మళ్ళీ ఈ నియోజకవర్గానికి ఎవరు వస్తారు ఒక మనగాడని చాలా మంది కూడా ఎదురు చూస్తున్న వ్యక్తులు ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు. కానీ ఆ రోజుల్లో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఆశీస్సుల మేరకు ఈ ప్రాంతంలో ఎవరైతే ఈ అనంతపురం జిల్లా కాపాడే మగాడు ఎవరని ఇక్కడ ఉండే నాయకులందరినీ కూడా అడిగితే ఆ రోజు అందరూ కూడా చెప్పారు, పరిటాల రవి ఉన్నారు, రవి గారు అయితేనే ఈ అనంతపురం జిల్లాని కాపాడుతారు, పెత్తందారులందరికీ కూడా అనగ తొక్కుతారని ఆలోచనతో రవి ఎందుకు ఫస్ట్ టైం ఎమ్మెల్యే కదా, మంత్రి వద్దు అని చాలా మంది నాయకులు కూడా చెప్పారు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు కూడా. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పారు, పరిటాల రవి గారిని మంత్రి చేస్తాం, ఆయన నా కొడుకుతో సమానమైన వ్యక్తి, పరిటాల రవి గారిని కార్మిక శాఖ మంత్రి చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ దక్కుతుందని కూడా చెప్పుకోవచ్చు. మళ్ళా కొన్ని చాలా విషయాలు పార్థసారథి అన్న గారు కానీ చాలా వేదిక మీద ఉన్న పెద్దలందరూ పరిటాల రవి గారి గురించి నెమరేసుకునేలాగా చేసిన వ్యక్తి మన సవితమ్మ గారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు నడి రోడ్డు మీద నా కొడుకు శ్రీరామ్ ఇప్పుడే అన్నారు, మా నాన్న పెనుగొండలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చూడలేదు, కానీ ఒక విగ్రహం అంటే నడ బజార్లో పరిటాల రవి గారిని 9-8 అడుగుల విగ్రహం, కాంస్య విగ్రహం మన సవితమ్మ గారు పెట్టారు కాబట్టి మా ఆయన పరిటాల రవి గారిని మనం చూడగలిగామని కూడా చెప్తున్నాం. చాలా బాధ వేస్తుంది, ఎందుకంటే రవి గారు నాకు లేరు అనే బాధ అయితే చాలా ఉంది. అయినా మీరందరూ ఆ రోజు రవి అన్న ఎమ్మెల్యేగా చనిపోయినా మీరందరూ నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడున్న పార్థసారథి గారు కానీ తన భుజ స్పందాల మీద కూడా చేసుకున్నారు. ఇక్కడున్న మా నాయకులు చాలా మంది మీద కేసులు పెట్టి ఇబ్బందులు కూడా మనకు పెట్టారు. తల పగిలింది అన్నగారు కూడా, అయినా కూడా ఎవరు కూడా భయపడకుండా మోట్లు మోట్లు డబ్బులు రాదు దివాకర్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చారు. ఎన్ని మూటలు డబ్బులు తీసుకొచ్చినా ఏ ఒక్కరు కూడా భయపడుకోకుండా మా అన్న లేకపోయినా మేమున్నామని మా నాయకులు గాని మా మహిళలు గాని అందరూ కూడా నన్ను భుజ స్పందాల మీద కూడా వేసుకొని ఆ రోజు నామినేషన్ వేసేకి వచ్చాం. వచ్చినా కూడా 7 మంది చనిపోయారు. 7 మంది చనిపోతే నాకు భయం వేసింది. మా చిన్నాన్న డ్రైవింగ్, నాకు వద్దు రాజకీయాలు, నా కొడుకు నా పిల్లలను తీసుకొని నేను వెళ్తానని కూడా చెప్పాను. కానీ ఆ 7 మందిని చూసిన తర్వాత ఈ నియోజకవర్గం అవసరం, పరిటాల కుటుంబం అవసరమని రాజకీయాలు నాకు తెలియకపోయినా రాజకీయాలు నేర్పించిన దేవుళ్ళు నా ఈ నియోజకవర్గం ప్రజలను కూడా నేను తెలియజేస్తున్నా. నా కంఠంలో ప్రాణం ఉండంగా, పరిటాల కుటుంబం ఉన్నన్నాళ్ళు ఈ నియోజకవర్గం ప్రజల్ని విగ్రహం పెట్టిన మన సవితమ్మ గారిని ఎప్పటికీ నేను మర్చిపోము అని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినా ఏ ఒక్కరు నాకు ఆ వర్కలు కావాలి ఈ వర్కలు కావాలనే వాళ్ళు కూడా లేరు. కనీసం అధికారులతో కూర్చొని భయపడే వాళ్ళం. మీరు రెండన్నా మీరు కూర్చున్నాక చెప్పండి అని పార్థసారథి అన్న గారు కానీ మన అందరూ కూడా వచ్చి మాకు కొన్ని పాఠాలు కూడా నేర్పించారు. ఇక్కడుండే వాళ్ళ సీనియర్ నాయకులు రొద్దం మండలం కానీ సోమందేపల్లి మండలం కానీ మన పెనుగొండ మండలంలో ఉండే పరిటాల రవి గారితో నడిచిన నాయకులు అందరూ కూడా నాకు తోడుగా ఉండి ఆ రోజు అన్ని రకాలుగా నన్ను ఆదుకునే దేవుళ్ళు మీరే అని కూడా పేరు చెప్తున్నాం. మాకు ఈ రోజు రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు. రెండోసారి రాజకీయ భిక్ష పెట్టింది కూడా పెనుగొండ నియోజకవర్గ ప్రజలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తుంటాం. మేము ఎప్పుడు కూడా మర్చిపోం. మొన్న కూడా నాకు కార్డు ఇచ్చేకి వచ్చారు అన్నలందరూ. వచ్చినప్పుడు కూడా మాధవ నాయుడు అన్న కానీ నారాయణ గారు అందరితో కూడా మేము ఒకటే చెప్తాం, మా ఆయన పరిటాల రవి గారి విగ్రహం అక్కడ పెడుతున్నారు కాబట్టి ఎప్పుడు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా మా జీవితం మా ప్రాణాలు ఉన్నంతసేపు మేము మర్చిపోమన్నా అని కూడా వాళ్ళకందరికీ కూడా చెప్పింది కూడా జరిగింది. ఈ రోజు కాంస్య విగ్రహం 8 అడుగులు పెట్టారు. సవితమ్మ గారికి దీనికి సహకరించిన నాయకులందరూ పరిటాల అభిమానులందరికీ కూడా పేర్లు చెప్తే తక్కువ వస్తాయి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అభిమానులే కాబట్టి అందరూ కూడా కలిసి మీరు సపోర్ట్ చేసిన దానికి ప్రత్యేకంగా నా కుటుంబం తరఫున కూడా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు విగ్రహావిష్కరణ అంటే చాలా మంది విదేశాల నుంచి కూడా ఫోన్ చేశారు. అక్క 20 సంవత్సరాల తర్వాత మా అన్న పరిటాల రవి గారు అక్కడ సవితమ్మ గారి ఆధ్వర్యంలో అక్కడ విగ్రహం పెడుతున్నారంటే మా తరఫున కూడా మీరు కృతజ్ఞతలు తెలియజేయాలని వాళ్ళు కూడా చెప్తున్నారు. నిమ్మకోట నుంచి పొద్దున్నే చేశారు 6:30కే ఫోన్ చేసి, అమ్మ అక్క పెనుగొండలో విగ్రహం పెడుతున్నారంట, అక్కగారు కూడా మా తరఫున మీరు ధన్యవాదాలు చెప్పండి అని చాలా మంది నిన్న సాయంత్రం నుంచి చాలా మంది కూడా ఫోన్లు చేశారు. సవితమ్మ గారికి కూడా ధన్యవాదాలు కూడా తెలియజేయమన్నారు. ఎందుకంటే నాకు కోరిక పరిటాల రవి గారి విగ్రహం పెనుగొండలో ఉండాలనేదే మా అందరి కోరిక. ఆ కోరిక నెరవేర్చిన మా సవితమ్మ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని ప్రత్యేకంగా కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, అదే విధంగా ఇప్పుడే సురేంద్ర అన్న గారు కూడా చెప్పారు, తప్పకుండా పరిటాల రవి గారు మాకు దేవుడు, మా అన్నను కూడా నేను కళ్యాణదుర్గంలో నేను పెట్టిస్తానని అన్నగారు చెప్పిన దానికి మరొక్కసారి మన సురేంద్ర అన్న గారు కూడా మా కుటుంబం తరఫున అన్నగారు కూడా నేను పేరు పేరున అన్నగారు కూడా నేను కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత అభిమానం ఆప్యాయత అన్ని చూపించిన దానికి చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా మా కుటుంబానికి మీరందరూ కూడా అండగా ఉండాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకున్నాను. ఇదే నియోజకవర్గంలోనే పరిటాల శ్రీరాములయ్య కాలేజ్ కూడా కట్టించారు. అప్పుడు ఇంకా చాలా వరకు అన్నయ్య ఈ నియోజకవర్గం సేవలు ఎన్నో సేవలు చేశారు. ఎవరిని కూడా అన్ని కూడా ఇనానిమస్ ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ జడ్పీటీసీలు అన్ని కూడా ఇనానిమస్ చేసిన ఏకైక వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారు. నేను కూడా అనుకుంటాను, ఒక్కసారైనా ఒక పంచాయత్ సర్పంచ్ అన్నా ఒక జడ్పీటీసీ అన్నా పరిటాల రవి అన్నలాగా చెయ్యాలని నాకు కూడా ఆశ ఉంది. కానీ ఆశ ఎప్పుడు నెరవేరుస్తుందో అది తెలియదు. కానీ ఒకటన్నా చేయాలనే కోరికుంది. తప్పకుండా ఆయన ఆశీస్సులతో ఒక్కటన్నా అందరూ కూడా చేయాలని ప్రతి ఒక్కరూ నియోజకవర్గాల వారీగా ఎవరు నామినేషన్ వేసినా తప్పకుండా తిరిగి పంపించి అందరూ కూడా ఇనానిమస్ చేయాలని మీకు అందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఆయన చరిత్ర తిరగ రాయాలా, రాసే కోరిక రాసే ధైర్యము మనందరికీ కూడా ఉండాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ఇంతవరకు మన రాజు గారు కూడా చాలా విషయాలు కూడా మాట్లాడారు. అంటే ఈ రోజు ఒక విగ్రహం అన్నయ్య పెట్టారు కాబట్టి ప్రతి ఒక్కరికి పరిటాల రవి అన్న గురించి మాట్లాడే అవకాశం వచ్చింది. ఎప్పుడు మాట్లాడదా, ఎవరు పిలుస్తారనేది కూడా ఉండింది. ఈ రోజు సవితమ్మ ద్వారా మా అందరిలో ఉండే మాటలు ఈ రోజు బయటకు వచ్చాయనే విషయం మన సవితమ్మ గారు కూడా పేరు పేరున ఆమె కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా ఎప్పుడైనా సునీతమ్మ ఫ్యామిలీ మీకెప్పుడు అండగా ఉంటుందని, ఎప్పుడు మీరు పిలిచినా వచ్చేదానికి కూడా మేము కూడా, అంటే పిలిచినా వేరే రకం కాదు, మీరు కార్యక్రమాలు పిల్లలకు పిలిచినా దేనికి పిలిచినా మేము తప్పకుండా వస్తామని మరొక్కసారి మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. రాజకీయం నేర్పించింది కూడా మీరే కాబట్టి మైక్ పట్టుకొని మాట్లాడే కూడా రాని వ్యక్తి ఆ రోజు పరిటాల సునీతమ్మ. ఈ రోజు మైక్ పట్టుకొని 1 అవర్ అయినా మాట్లాడుతున్నదంటే దానికి కారకులు మీరే అని కూడా చెప్తున్నాం. చల్లాపల్లి రామకృష్ణ అనే పెద్ద అయిన వాళ్ళందరూ కూడా ఉన్నప్పుడు మాట్లాడమ్మా అని పెద్ద అయిన వాళ్ళు అటు సైడ్ కూర్చుంటే గట్టిగా ఏడ్చి కూర్చుండేదాన్ని. ఎందుకంటే ఆ రోజు అన్నయ్య ఇంతకు ముందు పార్టీ అన్న చెప్పారు, పార్టీ ఆఫీసులో అన్నయ్య చనిపోయిన విధానం కానీ, అన్నయ్య ఉండింటే ఈ రోజు విదేశాలకు పోయింటే ఈ రోజు అందరి మధ్యలో ఉండేవారని, కానీ ఆయన చావు ఎక్కడో పోయి దాక్కుంటే ఒక కుక్కలా కాకుండా పరిటాల రవి లాంటి వ్యక్తి ఒక్క రోజు బతికినా చాలని వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారు. చావైనా ఎక్కడో పోయి చావడానికన్నా నా ప్రజల మధ్యలోనే నేను చచ్చిపోయినా పర్వాలేదు అని చెప్పిన వ్యక్తి మీ అన్న పరిటాల రవి గారు. ఈ రోజు ఆయన వస్తున్నారమ్మా కొట్టే కంటే పరిగెత్తుకుంటూ పోతారు, వెనకాల కార్యకర్తలు ఏమైనారు ఎవరైనారు చూడకుండా పరిగెత్తిపోతారు. కానీ అలాంటి వ్యక్తి కాదు మీ అన్న పరిటాల రవి గారు అని కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు మా ఆయన పరిటాల రవి గారి విగ్రహం పెట్టిన దానికి, నా భర్త విగ్రహం పెట్టిన దానికి మరొక్కసారి సవితమ్మ కూడా రెండు చేతులెత్తి నమస్కారం కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్నా ఇప్పుడు.